మనం బిర్యానీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. చికెన్ 2 కేజీలు వాష్ చేసుకొని పెట్టుకొని మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. గరం మసాలా, బిర్యానీ మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కస్తూరి మేతి, ఉప్పు, పసుపు, జాజికాయ, జీడిపప్పు, గసగసాలు, కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు 2 స్పూన్లు, పెరుగు తగినంత, జాజికాయ జీడిపప్పు పేస్టు 2 స్పూన్స్. చక్కగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి నీట్గా. ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ అయిన తర్వాత పక్కన పెట్టుకొని సిమ్లో ఉడకబెట్టుకోవాలి. పచ్చిమిరకాయలు ఒక 5-6 తీసుకున్నాను. ఉల్లిపాయలు 2-3. చక్కగా అన్నీ మ్యాగ్నేట్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు. ఇప్పటికి బిర్యానీ మసాలా కావాల్సిన పదార్థాలు చూద్దాం. జాజికాయ, కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు మిక్సీ పట్టుకున్నవి, క్యారెట్లు 3, ఉల్లిపాయలు చిన్నవి కాబట్టి ఒక 5-6 పైనే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక 10 దాకా తీసుకున్నాను. టమాటాలు ఒక 5, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అన్నీ కట్ చేసుకొని క్యారెట్ తురుముకొని పెట్టుకోవాలి. చికెన్ ఇలా ఉడకపెట్టుకోవాలి. బిర్యానీ మసాలా అన్నీ తక్కువ తక్కువ తీసుకున్నాను, పిల్లలు తినరు కాబట్టి. మీకు స్పైసెస్ కావాలంటే కొంచెం పెంచుకొని తీసుకోవచ్చు. అజినోమోటో, గరం మసాలా, బిర్యానీ మసాలా, సాజీరా లాస్ట్లో వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి పెద్ద స్పూన్తో 3 స్పూన్లు తీసుకున్నాను. నూనె సగం, నెయ్యి సగం తీసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యితో చేసుకోవచ్చు, నూనెతో చేసుకోవచ్చు. నేను బిర్యానీ రైస్ కాదు తీసుకుంది, మామూలుగా సాంబా మసూర్ తీసుకున్నాను.
బాస్మతి రైస్ కాదు. నేను 2.5 కేజీలు బియ్యం తీసుకున్నాను. ఒక డబ్బాకి 2 డబ్బాలు వాటరు, హాఫ్ అన్ అవర్ బియ్యం కడిగి నానబెట్టుకున్నాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు బాగా వేగాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, తర్వాత జాజికాయ, కొబ్బరి, జీడిపప్పు మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేగాలి. గసగసాలు వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, బాగా వేగిన తర్వాత ఆయిల్ ఇలా బయటికి రావాలి. తర్వాత క్యారెట్ కూడా వేసి వేయించుకోవాలి. ఒక డబ్బాకి 2 డబ్బాలు వాటర్ లెక్క తీసుకొని వాటర్ వేసిన తర్వాత సాల్ట్ వేసి బాయిల్ చేసుకుంటున్నా. ఇప్పుడు టేస్టింగ్ సాల్ట్, బిర్యానీ మసాలా, సాజీరా వేసుకున్నాను. కొంతసేపు ఒక 5 మినిట్స్ బాయిల్ అయ్యాక రైస్ వేసాను. రైస్ దగ్గర పడుతుంది అనంగా చికెన్ ఉడకబెట్టుకొని పెట్టుకుంటాం కదా, అప్పుడు చికెన్ కూడా వేసేసి కలిపేసి కింద నుంచి పైకి ఒకసారి మొత్తం కలిపేసి దమ్ పెట్టడమే. 15 మినిట్స్ అంతే.